మానవ కళ్యాణ మంగళారతి జ్యోతి చేయెత్తి సాధిన చెల్లెలమ్మ, ప్రాక్పశ్చిమా విస్తారింప ప్రేమింప పాఠాలు నేర్పిన పంతులమ్మ. ఆమె కవిత్వం రాసే సమయంలో రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ప్రపంచమంతా ద్వేషంతో, పగతో, ప్రతీకారంతో కొట్టుకొని చస్తున్నారు. అలాంటి సందర్భంలో ఆమె ప్రపంచానికి అంతటికీ పాఠాలు నేర్పించింది. భరత నారీ ప్రభావ గరిమ కండ కండాలు చేర విఖ్యాతి నొందిన దివ్యమూర్తి సరోజిని దేవి ఓలే. మీరంతా సరోజినీ దేవిని ఆదర్శంగా తీసుకోవాలి. సరోజినీ నాయుడు యొక్క గుణగణాలని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ప్రాక్పశ్చిమా విస్తారింప ప్రేమింప పాఠాలు నేర్పిన పంతులమ్మ.